హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నన్ను చాలామంది ఎక్కువగా అడిగిన question bathroom cleaning tips share చేయమని. కొన్ని ఏరియాస్లో వాటర్ ప్రాబ్లం వల్ల బాత్రూంలో కొంతవరకు అయితే ఐరన్ లాంటిది పట్టేస్తుంది లేదా మురికి. ఒక్కొక్కసారి అది హార్పిక్ కూడా వదలదు. యాసిడ్ యూస్ చేద్దాము అంటే టైల్స్ మధ్యనున్న గమ్ అనేది పోతుంది. అందుకోసమే మీకు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాత్రూమ్ చూసారా ఎలా ఉందో? మీరైతే భయపడకండి, నేను వీడియో షూటింగ్ కోసమే దీన్ని కొన్ని రోజుల నుంచి క్లీన్ చేయకుండా వదిలేశాను. సో ఇప్పుడు ఇంత డర్టీగా ఉన్న బాత్రూమ్ని మనం చిటికెలో మెరిపించేస్తాం. అదెలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ బాత్రూమ్ మొత్తం చూసారా, గోడలకి కింద ఐరన్ పట్టేసింది. మా వాటర్ ప్రాబ్లం అండి, మా వాటర్లో ఐరన్ ఉంటుంది. సో కొద్ది రోజులకే క్లీన్ చేశాక కూడా ఇలా ఐరన్ ఎక్కువగా పట్టేస్తుంది. దీన్ని వదిలించడం అనేది చాలా కష్టమైన పని. నేను దీనికి సింపుల్ చిట్కా కనుగొన్నాను. అది సింపుల్గా అయితే ఏం దొరకలేదు. చాలా కష్టపడి చాలా వెబ్సైట్స్ వెతికి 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 సింపుల్ సొల్యూషన్ దొరుకున్నాను. సృష్టిలో వెతికితే దొరకందంటూ ఏమీ ఉండదు అంటారు, అది నిజమేనండి. వెతికితే దొరకందంటూ ఏమీ ఉండదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇంతకు ముందు మీకు చూపించే లిక్విడ్ దీనికైతే అస్సలు ఏమీ యూజ్ అవ్వదండి. ఎందుకంటే గాడిద చేసే పని గాడిదే చెయ్యాలి కదా. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న బాటిల్ పేరు రఫ్. ఇది నేను కనుగొన్న ఆయుధం. నేను కొంచెం ఇక్కడ వేసి మీకు జస్ట్ ట్రయల్కి చూపిస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ అండి. దీన్ని అలా వేసి నేను జస్ట్ బ్రష్తో చూసారా, అసలు దాని మీద ఏమాత్రం ఫోర్స్ పెట్టలేదు, జస్ట్ అలా స్క్రబ్ చేశాను అంతే. దానికే ఎంత మెరుపు వస్తుందో మీరు ఈ వీడియోలో సరిగ్గా చూడవచ్చు. మీరు నాకు ఈ మురికంతా క్షణాల్లో వదిలిపోవాలి, అది కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు అన్న మైండ్ సెట్తో ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి. లేదు నాకు ఖర్చు అవ్వకూడదు, నా రెక్కలే అరిగిపోవాలి అనుకుంటారా? అయితే ఇంతకు ముందు మీకు కిచెన్లో చూపించిన లిక్విడ్ వేసుకుని మీరు ట్రై చేయొచ్చు. ఇక్కడ చూసారా, నేను లిక్విడ్ వేసి జస్ట్ స్క్రబ్ చేసిన పార్ట్, అలాగే పక్కన ఉన్న డర్టీ పార్ట్ ఎలా ఉందో విత్ ఇన్ ఒక వన్ మినిట్ కూడా పూర్తవ్వకుండానే అంత మంచి మెరుపు వచ్చింది. మీరు ఆఫర్ చేయగలిగేలా ఉంటే ఈ బాటిల్ లిక్విడ్ను డైరెక్ట్గా అలానే యూస్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పర్వాలేదు అనుకుంటారా, ఇలా ఒక మగ్లో కొంచెం లిక్విడ్ తీసుకుని జస్ట్ దాన్ని అలా మిక్స్ చేసి అలా గోడల పైన ఇక్కడ కింద మీకు ఎంతవరకు అయితే ఈ డర్టీ ఉందో అక్కడ అంతా మొత్తం జల్లేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పైనుంచి నిదానంగా పోసుకుంటూ ఉంటే అది చూసారా మీరు, ఆ నీళ్ళు కిందకి వెళ్తూనే ఒక పక్కన టైల్స్ క్లీన్ అయిపోతున్నాయి. అంటే ఇంకా రఫ్ చేయకముందే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఆ తేడా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను.
జస్ట్ ఆ వాటర్ వెళ్ళినంత లెక్క కూడా మనం క్లీన్ చేయకుండానే క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ అంతా స్ప్రే చేసుకున్న తర్వాత బాత్రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఆ వాటర్ని అలా బాత్రూమ్ అంతా మనం జల్లేసుకుని దాంతో కొంచెం బ్రష్తో అలా స్క్రబ్ చేసుకుని దానిపైన వాటర్ పోసేసుకుంటే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. దీనికోసం అసలు ఏ శ్రమ పడక్కర్లేదు. మీరు ఇంతకు ముందే చూసిన బాత్రూమ్ ఇదే. అప్పటికే ఇప్పటికే తేడా ఎలా ఉందో మీరు గమనిస్తున్నారా? వాల్ టైల్స్ అలాగే కింద పక్కన సైడ్స్ కార్నర్స్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. కావాలి అనుకుంటే మీరు వీడియోని ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేసి చూడండి. అసలు ఇంత తెలుపు ఎలా సాధ్యం? నేను ఏ మాత్రం కష్టపడలేదు. జస్ట్ ఆ లిక్విడ్ని వాటర్లో వేసి ఆ వాటర్ని టైల్స్ పై నుంచి వేసి ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసి వచ్చి వెంటనే ఆ మీకు చూపించిన బ్రష్తోనే క్లీన్ చేశాను. చూసారా, అసలు బాత్రూమ్ నమ్మలేనట్టుగా తయారైంది. ఇంత సింపుల్ చిట్కా మనకి అందుబాటులో ఉంది.
ఇంత మంచి టిప్స్ షేర్ చేశాను అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా, అలాగే వీడియోకి ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి మరి.
అలాగే ఈ లిక్విడ్తో ఐరన్ మరకలే కాదు, మనకి బయట పార్కింగ్ టైల్స్ దగ్గర కూడా చాలా నాచు పట్టేస్తుంది. అలాగే బయట వర్షం నీళ్ళకి అవి కలర్ మారిపోతూ ఉంటాయి టైల్స్. ఈ టైల్స్ చూసారా ఎంత అధ్వానంగా ఉన్నాయో. అసలు ఇవి టైల్స్ లో మీకు ఏమన్నా అనిపిస్తున్నాయా? అసలు ఎలా ఉంటున్నారు మీరు ఇక్కడ అనుకోవచ్చు. కానీ దీనిని కూడా నిమిషాల్లోనే నేను తెల్లగా మార్చేసి మీకు చూపిస్తాను, అది కూడా ఈ లిక్విడ్తోనే. నిజంగా నేనే ఆశ్చర్యపోయానండి. ఈ లిక్విడ్ ఆర్డర్ చేశాక నాకు భయం వేసింది. ఆర్డర్ పెట్టాను ఇది ఎలా వర్క్ అవుతుంది అని, కానీ ఇది నాకు చాలా మంచిది అనిపించింది. ఇక్కడ మనకి ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను బకెట్లో ఒక రెండు మగ్గులు వాటర్ తీసుకుని అందులో కొద్దిగా ఈ లిక్విడ్ వేసి, చూస్తున్నారు కదా, జస్ట్ మగ్గుతోనే పోస్తున్నానండి, డైరెక్ట్గా లిక్విడ్ కూడా కాదు. ఆ లిక్విడ్ని వాటర్లో కలిపి ఆ లిక్విడ్ని అలా చల్లాను అంతే. తరువాత నేను దీన్నైతే అదే బ్రష్తో ఇలా స్క్రబ్ చేశాను నార్మల్గా అంతే. ఒక పదిహేను నిమిషాల తర్వాత నేను కనీసం చీపురు కూడా యూజ్ చేయలేదు, మోటార్లో సూప్ పెట్టి నీళ్లు కొట్టేశాను అంతే అంతే. దానికి ఇంత తెలుపుగా వచ్చేసాయి నా టైల్స్. చూసారా, అసలు ఇంతకు ముందు చూసిన టైల్స్ ఇవేనా? మీకు ఆశ్చర్యంగా లేదా? అంత మంచి పవర్ఫుల్ ఈ లిక్విడ్. నిజంగా ఈ లిక్విడ్ నా లైఫ్లోకి వచ్చాక నాకు చాలా టైం కలిసి వచ్చిందండి. అలాగే శ్రమ కూడా, చాలా శ్రమ పడేదాన్ని ఈ ఐరన్ మరకలు అలాగే ఈ నాచు మరకలు పోగొట్టడానికి. చాలా సింపుల్ వేలో ఇది నాకు చాలా మంచి ఉపకారం చేసింది. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా మంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా దీనికి సరైన నివారణ ఏంటి అనేది తెలియదు. All my beautiful ladies, please watch the video and use this product.
అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను లింక్స్ ఇస్తాను, లిక్విడ్, వైపరు అన్నీ కూడా అక్కడి నుంచి మీరు కొనుక్కోవచ్చు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదండి, please to subscribe to my channel, please support me. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను తీసుకురావాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.